హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు వచ్చేసి అద్భుతమైన చిట్కాతో మీ ముందుకు వచ్చాను. పదే పదే నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఇంత చిన్న క్లాత్ ముక్కతో ఎంత బాగా యూజ్ అవుతుందో అందరూ కూడా చాలా అద్భుతంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. చాలా బాగుంటుంది అసలు. మీరు తయారు చేసుకున్నారంటే ఎవ్వరూ నమ్మరు. ఇది బయట కొనాలంటే తక్కువలో తక్కువైనా 50 రూపీస్ అయినా అవుతుంది. ఆ 50 రూపీస్ కూడా ఇంట్లో మన చేతులతో మనం చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా, చాలా బాగుంటుంది. అసలు ఇంత క్రియేటివిటీ నీలో ఉందా అని ఆశ్చర్యపోతారన్నమాట. ఇదిగోండి, ఒక చిన్న కార్డ్బోర్డ్ షీట్ అయితే తీసేసుకున్నాను. 2 ఇంచెస్ కూడా ఉండదు ఇది, చాలా చిన్న ముక్కనే. ఒక అంగుళం కూడా అదే ఫ్రెండ్స్, ఒక చిన్న 1 ఇంచ్ ఉంటుంది ఫ్రెండ్స్, 1 ఇంచ్. ఓకే, నేనైతే కొలత పెట్టుకోలేదు, ఊరక అంచనాగా నాకు ఇంత సరిపోతుంది అని నేను తీసేసుకున్నాను అనమాట ఈ కార్డ్బోర్డ్ షీట్ని. ఇదిగోండి, చుట్టుపక్కల ఇలా గమ్ పెట్టేసి ఇలా అంటించేసుకోవాలి. ఈ విధంగా అంటించేసుకోవటం వల్ల ఏంటంటే లుక్ అనేది చాలా బాగుంటుంది, అందంగా కనిపిస్తుంది. అయితే ముడతలు ఏమీ లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి, నీట్గా అంటించేసుకోవాలి. అయితే ఇది చేయటం కూడా చాలా ఈజీనే. అప్పటికప్పుడు శారీ పైన మ్యాచింగ్స్ అయితే ఏమీ దొరకవు కదా, ఏదైతే అది పెట్టేసుకొని పోతుంటాము. అయితే శారీ పైన మ్యాచింగ్ పెట్టుకుంటేనే కదా అందంగా బాగుంటుంది, ట్రెడిషనల్గా చాలా లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే డీసెంట్ లుక్తో చాలా బాగా కనిపిస్తారు. ఇదైతే పట్టు చీర పైన నేను ఇలా చేస్తున్నాను అనమాట. పట్టు చీర పైకి ఇలాంటిది లేదు, అందుకని చెప్పేసి ఇది చేస్తున్నాను. ఏం తయారు చేస్తున్నాను అన్నది మీకు అర్థమైపోతూనే ఈ పాటికి అర్థమైపోతూ ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను చిన్న చిన్న కుందన్స్ అయితే అంటించేసుకున్నాను. ఇంట్లో ఉన్నాయి కుందన్స్, అంటించుకోకపోయినా ఏం పర్వాలేదు, ఒక చిన్న స్టోన్ అంటించుకున్న మధ్యలో చాలా బాగుంటుంది, చాలా ఈజీనే. అయితే ఇదిగోండి, నేనైతే పిన్ పెట్టుకుంటున్నాను ఇలాగా అడ్డం ఒక డైమండ్ షేప్లో లాగా పిన్ అయితే పెట్టేసుకుంటున్నాను ఈ విధంగా. ఈ పాటికి అర్థమైపోయింది కదా, శారీ కట్టుకున్న లేడీస్కి అయితే అర్థమైపోతుంది నేనేం తయారు చేస్తున్నానా ఏంటా అన్నది. చూసారు కదా, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడే ఫ్రెండ్స్ అసలైనది. ఇదిగోండి, ఇలాంటి కుచ్చు ఒకటి తయారు చేసేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కుచ్చు అన్నది. ఈ కుచ్చు ఎలా తయారు చేసేసుకోవాలి ఏంటన్నది మీకు తెలిసే ఉంటుంది. కామెంట్ చేయండి, తెలియకపోతేనే కామెంట్ చేయండి, తెలిసి ఉంటే కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, అది పెట్టుకున్నాక, కుచ్చు పెట్టుకున్నాక నేనైతే అదేమీ కనిపించకుండా ఇలా క్లాత్తో కవర్ చేసేస్తున్నాను మొత్తం ఈ విధంగా.
ఈ విధంగా కవర్ చేసుకోవటం వల్ల ఏంటంటే నీట్గా ఉంటుంది. చూసారా కుచ్చులు పిన్నే ఎంత అందంగా ఉందో. శారీ పైన ఇది శారీ కలర్ పైది ఆరెంజ్ కలర్ వచ్చేసి అంచు అన్నమాట. చూసారా ఎంత బాగుందో. కుచ్చులు పిన్ని శారీ పైకి అయితే రెడీ అయిపోయింది. అలాంటిదే ఇంకొకటి సింపుల్గా ఈజీగా చేసుకునే విధంగా నేనైతే ఇంకోటి చూపిస్తున్నాను. ఐ షేప్లో ఉంది. ఇంకోటి కార్డ్బోర్డ్ షీట్ తీసుకున్నాను, ఐ షేప్లో ఉంటుంది ఇది. గోల్డ్ కలర్ అయితే ఏ శారీ పైకైనా మామూలు నార్మల్ శారీ పైకైనా సరే ఈజీగా అదే సెట్ అయిపోతుంది కదా గోల్డ్ కలర్ అయితే. అందుకని చెప్పేసి నేను గోల్డ్ కలర్ తీసేసుకున్నాను. పవిట అంచు, ఇది అంచు కలర్ అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. సేమ్ ఆ I shape ఎలా ఉందో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవటం వల్ల ఏంటంటే నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే గమ్ పెట్టేసి చుట్టూ అయితే అంటించేసుకుంటున్నాను. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి షేర్ అవుతుంది. హైప్ కొట్టండి. హైప్ కొట్టడం వల్ల ఇంకొంతమంది చూస్తారనమాట. ఇప్పుడు రూల్స్ మార్చారనమాట యూట్యూబ్. లైక్ కంటే హైప్ చేయాలి. ఆ లైక్ అయితే ఊరికి లైకే ఉంటుంది. ఆ లైక్ వల్ల ఏం యూజ్ ఉండదు ఫ్రెండ్స్. హైప్ చేయటం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి షేర్ అవుతుంది, ఇంకొంతమంది చూస్తారు. ఈ వీడియోని ఇలా చేసుకోవచ్చా అని చెప్పి అదే తెలుసుకుంటారు. తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తెలుసుకుంటారనమాట. ఇదిగోండి మిడిల్లో వచ్చేసి ఒక మంచి తుప్పు పట్టిన పిన్నేసులు కాకుండా మంచి పిన్నేసి తీసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేస్తాం కాబట్టి మంచి పిన్ తీసుకోవటం వల్లనే యూజ్ ఉంటుంది. తుప్పు పట్టిపోయినాయి అంటే ఏంటంటే శారీ కూడా పాడైపోతుంది. చూసారా ఎంత స్టిఫ్గా అంటుకుందో, ఈ విధంగా అంటుకుంటుంది. ఆ మధ్యలో అవన్నీ ఏం కనిపించకుండా, పిన్ కూడా కనిపించకుండా క్లాత్ కట్ చేసుకొని దానిపైన అయితే అంటించేసుకోవాలి. ఈ విధంగా ఇలా అంటించేసుకోవటం వల్ల ఏంటంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అన్నది. ఇదిగోండి చూసారా సింపుల్గా ఈజీగా ఎంత బాగుందో. సింపుల్గా నేనైతే మరీ బోసుగా ఉండకుండా మిడిల్లో ఒక చిన్న స్టోన్ అయితే అంటించేసుకున్నాను. ఈ విధంగా చూసారా ఎంత బాగా వచ్చిందో. అదేవిధంగా ఇది కూడా తయారు చేసేసుకున్నాను. రెండు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. చాలా చాలా thank you friends, first నుంచి చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.